హాయ్ అండి, ఒకటి చెప్తాను వినండి. మన జీవితాన్ని మార్చే మంచి ఆఫరు, మంచి బిజినెస్ మన దగ్గరికి వచ్చినప్పుడు రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, ఆవులు ఎల్లుండి చేస్తా అనే వాయిదాలు మాత్రం వేయకండి. వాయిదాలు వేస్తే అదే అలవాటు అయిపోతుంది. ఏ బిజినెస్లో కూడా మీరు సక్సెస్ కాలేరు. ఎప్పుడు అనుకున్న పని అప్పుడే చేయాలి. అప్పుడే చేస్తేనే ఆ పనిలో మనం సక్సెస్ అవుతాం అన్నమాట. మీరు అలా అంటున్నారు అంటే, రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అంటున్నారంటే మీ నెత్తిన కూర్చున్న దరిద్రము ఇంకా వదలలేదు అన్నమాట. ఆ దరిద్రము అలా కూర్చొనే నీకు వచ్చిన అవకాశాలని వాయిదా వేస్తుంది. మీరు ఎప్పుడైతే గట్టిగా నిర్ణయించుకొని ఇది మంచిది, నేను చెయ్యాలి, నా జీవితంలో నేను సక్సెస్ కావాలి అని మీరు మనసులో గట్టిగా అనుకొని మీరు ఏ రోజైతే అనుకున్నారో ఆ రోజే బిజినెస్ని ప్రారంభించండి. ఎప్పుడు అనుకున్న పని అప్పుడే చేయాలి, అదే కరెక్టు. ఇవాళ మంగళవారము, ఆ వారము, అమావాస, ఆ దొడ్డం వచ్చింది, ఈ దడ్డం వచ్చిందని వంకలు మాత్రం పెట్టకండి అస్సలే.